kumbarasi వారికి ఎనిమిది, తొమ్మిది, పదవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎస్ అనేటటువంటి వ్యక్తి రాకతో మీ జీవితంలో జరిగేటటువంటి మార్పులు చేర్పులు చూసి మీరు ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. అంటే ఈ వీడియో వింటున్నప్పుడు మీకు ఆశ్చర్యం వేసిద్ది, మా గురించినటువంటి ఇంత అంటే మేము సీక్రెట్గా ఉన్నాయి అనుకున్నటువంటి విషయాలు వీళ్ళకి ఎలా తెలిసినాయి ఏంటి అన్న ఆశ్చర్యం అనేది ఖచ్చితంగా మీకు కలుగుతుందనమాట. అసలు అవేంటి, ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి రాకతో మీ జీవితంలో జరిగేటటువంటి మార్పులు చేర్పులు ఏంటి, ఇవన్నీ కూడా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే kumbarasi వారు ఈ మాటలు విన్నప్పుడు ఏంటంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపడాల్సిందే, అందులో ఎటువంటి సందేహం లేదనమాట. kumbarasi వారిది మనకి రాశి చక్రంలో పదకొండవ రాశి. వీరి రాశికి అధిపతి వచ్చేటప్పటికి శని భగవానుడు అనమాట. అంటే శని భగవానుడు అధిపతిగా ఉండటం అంటే నిజంగా అది చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు. చాలా వరకు కూడా వీరి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి మొండి సమస్యలు పట్టి పీడించినప్పటికీ కూడా వీరికి ఉన్నటువంటి అదృష్టం అంటే ముఖ్యంగా శని భగవానుడి యొక్క అనుగ్రహం వలన, ఆశీర్వాదం వలన ఆ సమస్యల నుంచి చాలా వరకు కూడా బయటపడుతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. అంటే గొడ్డలతో పోయేది గోరుతో పోతుంది అని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ kumbarasi వాళ్ళను మనం చాలా అదృష్టవంతులుగా పరిగణించవచ్చు. ముఖ్యంగా ఈ kumbarasi వారు వ్యక్తిగతంగా వచ్చేటప్పటికి స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, చాలా మంచివారు. ఇంతమంది ఉన్నప్పటికీ కూడా వీరికి ఉన్నటువంటి మంచి మనస్సు, వీరికి ఉన్నటువంటి అంటే పైకి ఒక్కొక్కసారి కఠినంగా మాట్లాడినప్పటికీ కూడా ఈ రోజుల్లో చాలామంది ఏంటంటే నటిస్తున్నారు, పైకి ఒకలాగుంటున్నారు, లోపల ఒకలాగుంటున్నారు అనమాట. లో పైకి మాట్లాడే మాట లోపల నుంచి మనసులో నుంచి రావటంలా. కానీ kumbarasi వారు ఎలా ఉంటారు తెలుసా? వారు ఏది కూడా జీవితంలో ఒక నిర్ణయం తీసుకోరు. ఒకవేళ తీసుకున్నారు అని అంటే మాత్రం ఆ నిర్ణయానికి, ఆ మాటకి, ఆ మనుషులకి కట్టుబడి ఉంటారనమాట. అంటే ఏది కూడా నాది అని అనుకోరు. ఒకవేళ నాది అని అనుకుంటే ప్రాణం పోయినా కూడా వదిలిపెట్టరనమాట. అంత గొప్ప నిజాయితీ కలిగినటువంటి వ్యక్తులు ఈ kumbarasi వారు. కాబట్టి kumbarasi వారి యొక్క మనసును గెలుచుకోవటం అంటే నిజంగా ఒక అదృష్టం, ఒక వరం అని చెప్పుకోవచ్చు అనమాట. ఇలా ఈ kumbarasi వారు చాలా గొప్ప మనస్తత్వం కలిగి ఉంటారు. అలాగే అందం విషయానికి వస్తే ఈ కుంభరాశిలో ఉన్న ఉన్న పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు, చాలా చక్కగా ఉంటారనమాట. ఆడవారైనా మగవారైనా చాలా అందమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. ఎందుకంటే వారి మనసు మంచిగా ఉంటుంది కాబట్టి వారి రూపం కూడా బాగుంటుందన్నమాట. మనసులో ఎప్పుడు ఈర్ష్య ద్వేషాలతో రగిలిపోయే వారికి ఏంటంటే రూపము కొంచెం అటు ఇటుగా ఉంటుంది. ఎందుకంటే కళ అనేది లోపల నుంచి రావాలండి.
బయట మనం ఎన్ని రకాలైనటువంటి క్రీములు రాసుకొని, పౌడర్స్ రాసుకొని, ఎంత రెడీ అయ్యి ఎంత ఖరీదైనటువంటి బట్టలు కట్టుకున్నప్పటికీ కూడా మనం అందాన్ని కొనుక్కొని తెచ్చుకోలేము. అది డబ్బుతో వచ్చేది కాదు. మనసు ఎప్పుడైతే అందంగా ఉంటుందో మనిషి రూపం అనేది అప్పుడు అందంగా కనిపిస్తుంది అనమాట. మనసులో కుళ్ళులు, కుతంత్రాలు, ఈర్ష్యలు, ద్వేషాలు, భయాలు, అసూయలు, ఇలాంటివి, అనుమానాలు, ఇలాంటివి పెట్టుకున్న మనుషుల రూపాలు ఏంటంటే అలాగే ఉంటాయి అన్నమాట. వారి మనసు ఎలా ఉంటుందో వారి రూపం కూడా అలాగే ఉంటుంది. కానీ ఈ kumbarasi వారి మనసు బాగుంటుంది కాబట్టి వారి రూపం కూడా చక్కగా ఉంటుందన్నమాట. ఇలా పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు, చాలా చక్కగా ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ వీడియో వచ్చేటప్పటికి పురుషులకు బాగా సెట్ అవుతుంది అనమాట. కుంభరాశిలో ఉన్నటువంటి పురుషులకు బాగా సెట్ అవుతుంది. అది వినే ముందర ఒక్కసారి ఇది వినండి, ఎందుకంటే ఎస్ అనే అక్షరంతో మీ జీవితంలో కలిగే ప్రవేశం ఏంటనేది వీడియోని ఇప్పుడు వినే ముందర ఒక్కసారి ఇది వినండి.
మీకేదైనా సమస్యలుంటే అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయము, విదేశీ ప్రయాణము, ధనం నిలకడలేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల వశీకరణము, ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సాయిరాజు గారు. గురువు గారి phone number double nine eight nine double one three two three zero. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు ఎక్కడ ఉన్నా పర్వాలేదు, ఫోన్లోనే మీ సమస్యకు పరిష్కారం అనేది గురువు గారి ద్వారాగా అందుతుంది. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైనటువంటి పూజల వల్ల, పరిహారాల వల్ల మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం అనేది దొరుకుతుంది. అలాగే స్త్రీ పురుషుల యొక్క వశీకరణం కూడా చేయబడును. గురువుగారు చేసేటటువంటి అంటే చాలా మందికి కూడా చేసినటువంటి పూజల వల్ల, పరిహారాల వల్ల ఎంతో మందికి కూడా సమస్యల నుంచి పరిష్కారం అనేది దొరికింది. కాబట్టి మీకేదైనా సమస్య ఉంటే ఈ నెంబర్కి గురువు గారికి కాల్ చేసి మీ సమస్య నుంచి బయటపడగలరు.
ఇక ఈ kumbarasi వారి యొక్క జీవితంలోకి ఎస్ అనేటటువంటి వ్యక్తి ప్రవేశిస్తారు. ముఖ్యంగా మగవారి జీవితంలోకి, kumbarasi పురుషుల యొక్క జీవితంలోకి ఎస్ అనేటటువంటి వ్యక్తి ప్రవేశం అనేది జరుగుతుందన్నమాట. అంటే అది ఒక అనుకోని బంధం. వాళ్ళు కావాలని ఎవరు ఎవ్వరూ కూడా జీవితంలో కావాలని పొరపాట్లు చేయరండి. పొరపాటు అంటేనే అది అనుకోకుండా జరిగేదన్నమాట. అలా వీరి జీవితంలో కూడా ఒక వ్యక్తి ప్రవేశించడం అనేది జరుగుతుంది. ఆ వ్యక్తి పేరు ఎస్ అనేటటువంటి లెటర్తో స్టార్ట్ అవుతుందన్నమాట. అలాగా ఆ kumbarasi వారు ఏంటంటే వీరిలో కొంతమందికి పెళ్ళి కాని వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది పెళ్ళైనటువంటి వ్యక్తుల జీవితంలో కూడా ఇది జరుగుతుందన్నమాట. పెళ్ళయ్యి పిల్లలు ఉంటారు, ఉన్నప్పటికీ కూడా వారు ఏదన్నా ఏదన్నా పనుల మీద బయటికి వెళ్ళవచ్చు, అది ఉద్యోగ రీత్యా అవ్వచ్చు, వ్యాపార రీత్యా అవ్వచ్చు, లేకపోతే తెలిసిన వాళ్ళ కాడ స్నేహితుల ద్వారా కావచ్చు, ఇట్లా ఏదన్నా కానీ ఎస్ అనేటటువంటి ఒక స్త్రీతో వీరికి పరిచయం అనేది అనుకోకుండా ఏర్పడుతుందన్నమాట. అది వారికి ఏంటంటే పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు ఉండంగానే అందరు పెద్దవాళ్ళు కాదు కదండి. ఎందుకంటే కొంతమంది చిన్న వయసుల్లోనే పెళ్ళిళ్ళు చే చేసేస్తారు ఇళ్లలో పెద్దవాళ్ళు. ఇరవై సంవత్సరాల వాళ్ళకి అట్లా పది పదిహేను ఏళ్ళకి, ఇరవై ఏళ్ళకి అట్లా పెళ్ళిళ్ళు చేస్తారు. పెళ్ళిళ్ళు అవ్వగానే పిల్లలు పుడతారు. వాళ్ళకు పెద్దగా ఊహ అనేది తెలియదు. కానీ ఆ తెలియని టైంలో ఏంటంటే ఇట్లాంటి పరిచయాలు అనేవి అనుకోకుండా ఏర్పడతాయి అన్నమాట. అలాగ వారు ఏదన్నా పనుల మీద బయటికి వెళ్ళినప్పుడు ఇలా ఈ ఎస్ అనేటటువంటి స్త్రీతో వారికి అనుకోని పరిచయం అనేది ఏర్పడుతుందన్నమాట. ఆ పరిచయం అనేది కాకపోతే ఆ స్త్రీకి ఏంటంటే కొంచెం కుటుంబ పరిస్థితులు అనేవి సరిగ్గా లేకుండా ఉండటం, అంటే ఆ స్త్రీ కూడా వివాహమైనటువంటి స్త్రీయే, ఆ స్త్రీకి పరిస్థితి అనేది కొంచెం బాగోకుండా ఉండటము, ఆ కష్ట సుఖాలు అంటే ఈ కుంభరాశి పురుషులేమో చూడటానికి ఆకర్షితంగా ఉంటారు, ఆ స్త్రీ కూడా బాగానే ఉంటుంది. అలాగ వీరికి ఏంటంటే ఒకరి కష్టాలు ఒకరు చెప్పుకుంటా చేసుకుంటా అట్లా ఉన్నప్పుడు ఏంటంటే మాట మాట కలిసి మనసులు కలుస్తాయి అన్నమాట. అలా మనసులు కలిసినప్పుడు ఏంటంటే అది ఒక పరిచయం లాగా ఏర్పడుతుంది. అలా పరిచయం లాగా ఏర్పడి ఇక వారేంటంటే ఆ పరిచయం అనేది కొంతమందికి ఇళ్లల్లో తెలిసి, కొంతమందికి ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు అయ్యి ఎంత గొడవలు చేసుకున్నా ఎంత చేసుకున్నా కూడా వారు కొంచెం భయపడటం, మళ్ళీ వాళ్ళతో మాట్లాడకుండా ఉండటము, వాళ్ళ దగ్గరకు వెళ్లకుండా ఉండటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇలాంటివి చేసినా కూడా మళ్ళీ వారి మనసు ఏంటంటే కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలు వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో ఒక బంధం అనేది ముడివేసుకొని ఉండటం వల్ల మళ్ళీ చాటుగానైనా సరే వారితో మాట్లాడటం చేయటం ఇలాంటివి అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే వారేంటంటే మానసికంగా ఒక ప్రేమను అనేది పెంచుకున్నారు వాళ్ళ మీద. పెంచుకుంటం వల్ల వాళ్ళు ఏంటంటే వదలాలన్నా కూడా వదలలేకుండా, అంటే ఆ స్త్రీకి కుటుంబ పరిస్థితి సరిగ్గా లేకపోవటం, మళ్ళీ వీళ్ళు మాట్లాడితే మళ్ళీ వీళ్ళు కూడా అలాగే ఉంటారేమోనని చెప్పి అట్లా అనుకోవటము, వారికి మనసు నచ్చి అంటే ఇట్లా అంటే కష్టాలు కాస్త కాస్త కూస్త హెల్ప్ చేయటము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. మరి ఇలా చేయటం అనేది ఎంతవరకు కరెక్టు? అది చాలా చూసుకుంటే మనం చాలా పొరపాటుగా చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఈ కుంభరాశిలో ఉన్నటువంటి పురుషులకు పెళ్ళయింది. ఇప్పుడు పెళ్లి కాని వాళ్ళు అనుకోండి అది వేరే విషయం, పెళ్ళిళ్ళు చేసుకుంటానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ పెళ్ళయ్యి పిల్లలు ఉన్నటువంటి మీకు ఆ స్త్రీతో పరిచయం అనేది ఏర్పడటం వలన తనకేదో ఫ్యామిలీ లైఫ్ బాగోలేదు, బాగోక ఇట్లా మీతో మాట్లాడటము పరిచయం పెంచుకోవటం అనేది జరుగుతుంది. ఇక్కడ తప్పులు ఒప్పులు అంటానికి ఎవరము ఎవరి మనం తప్పులు అనలేమండి. ప్రతిదీ భగవంతుడు రాసినటువంటి ఒక రాత అనుకోవాలి. ఎందుకంటే ఏ ఆడ మనిషి అయినా సరే భర్త బాగుండాలి, భర్త ప్రేమగా చూసుకుంటా చూసుకోవాలని చెప్పి ప్రతి ఆడ మనిషి కోరుకుంటుంది. అలా ఆ ఎస్ అనేటటువంటి స్త్రీ కోరు కోరుకుంది కానీ తన జీవితంలో అది జరగలేదు. అలా జరగనప్పుడు మరి మీకు మరి మీకు భార్య పిల్లలు ఉన్నప్పుడు తనకు జరగలేదని చెప్పి ఇక మరి మీతో మాట్లాడటం, మీతో పరి ఎందుకంటే వయసు ఆకర్షణలు అలా ఉంటాయి కాబట్టి మాట్లాడాలని అనుకుంది, చేసి చేసింది. కానీ మీ భార్యకి తెలియకుండా కొంతమందికి కొంతమందికి అంటే ఇవి అందరికీ సంబంధించినటువంటి విషయాలు కాదు, కానీ అవి ఎంతవరకు కరెక్టు అనేది ఒక్కసారి మీరు ఆలోచించండి. కానీ ఆలోచనలు కూడా దాటే దాటే స్థాయికి వెళ్ళిపోయి వాళ్ళు ఏంటంటే ఒకరికొకరు మాట్లాడుకోకుండా ఉండలేక పరిచయం అనేది ఏర్పడుతుంది. వారి దృష్టిలో వారికి అదేంటంటే వారు చేసేది తప్పు కాదు, ఎందుకంటే భర్త సరిగ్గా లేకపోవటం అవ్వచ్చు, లేదా కుటుంబ పరిస్థితి సరిగ్గా లేకపోవటం, ఆ స్త్రీ యొక్క వాతావరణాన్ని బట్టి తనకు అది కరెక్టు. ఈ పురుషుడు ఈ పురుషుడు ఏంటంటే సరే కష్టాల్లో ఉంది కదా తను కూడా మంచిది కదా అన్నట్లుగా వీళ్ళు ఆదరించడము, ఇట్లా ఏంటంటే అనుకోకుండా కొన్ని కొన్ని బంధాలు అనేవి ఏర్పడుతూ ఉంటున్నాయి. అవి కుటుంబాల్లో తెలిసినప్పుడు ఏంటంటే గొడవలు జరుగుతూ ఉంటాయి. అయితే ఎన్ని జరిగినా కూడా ఈ kumbarasi వారు ఒక్కసారి నిర్ణయం తీసుకున్నారు అంటే మాత్రం వదిలిపెట్టరనమాట. వారి నిర్ణయాలు అలాగే ఉంటాయి. ఏదైనా సరే ఒక మంచిని సెలెక్ట్ చేసుకుంటారు, సెలెక్ట్ చేసుకున్న తర్వాత దాన్ని వదిలిపెట్టుకోలేరు అనమాట. కానీ భార్యకు మాత్రం ఇది బాధే. ఎందుకంటే ఏ భార్య అయినా సరే నా భర్త నన్నే ప్రేమించాలి, నాతోటే ప్రేమగా గడపాలి అని చెప్పి ప్రతి భార్య కూడా కోరుకుంటుంది. అలా కాకుండా అటువంటి స్థితిలో మళ్ళీ ఇంకో స్త్రీతో మాట్లాడటం ఇలాంటివి చేస్తే భార్య గుండె అనేది పగిలిపోతుందండి. భార్య పరంగా ఇది పొరపాటే. కానీ మరి అవి కర్మలు అనుకోవాలో రాతలు అనుకోవాలో, కానీ కొంతమందికి అయితే ఇవి తెలిసినా కూడా, అంటే ఇట్లా తన భర్త వేరే స్త్రీలతో మాట్లాడుతున్నాడు అని తెలిసినా కూడా కొంతమంది భార్యలు ఇట్లా గుప్పిట్లో పెట్టుకుంటున్నారండి. వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసినా, అంటే ఎంత అరిచినా, ఎంత గొడవ చేసినా, ఎంత చేసినా కూడా వాళ్ళు వినకపోయినప్పటికీ చివరకు వీళ్ళే రాజీ పడి సంసారాలు చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఎందుకు అని అంటే ఇక పెద్దవాళ్ళు కూడా వచ్చి చెప్పేటటువంటి మాట ఏంటి, మిమ్మల్ని మీ కుటుంబాన్ని చూసుకుంటున్నాడు కదా, నీకు అన్యాయం చేయట్లేదు కదా. అయితే ఇక్కడ ఏంటంటే ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే వీరు భార్యను కూడా బాగా ప్రేమగా చూసుకుంటారు. ఎక్కడ కూడా అంటే వాళ్ళు బయట మాట్లాడిన కొంతమందితో పరిచయం ఉన్నప్పటికీ కూడా భార్యను అమితంగా ప్రేమించేటటువంటి వ్యక్తులు. భార్యకు కానీ పిల్లలకు కానీ ఎటువంటి లోటు చేయరు. అదొక్కటి మాత్రం మెచ్చుకోదగినటువంటి విషయం. మిగిలినంతా కూడా కరెక్టేనండి. కాకపోతే ఆ చిన్న పొరపాటు కూడా అది విధివిశాత్తు జరిగిందని చెప్పుకోవచ్చు అనమాట. అది కూడా వాళ్ళు కావాలని చేసినటువంటి పొరపాటు అయితే కాదు. ఏదైనా సరే రాతలో ఉంటే అలా తెలియకుండా జరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అలా కుటుంబాన్ని ప్రేమిస్తారు, భార్యని ప్రేమిస్తారు, బిడ్డల్ని బాగా చూసుకుంటారు. కానీ అలా ఆ స్త్రీతో పరిచయం అనేది అనుకోకుండా జరిగింది. వదిలిపెట్టుకుందాం అనుకున్నా కూడా వదిలిపెట్టుకోలేని పరిస్థితి. మానసికంగా ప్రేమ అనేది మనసులో ఏర్పడింది. కానీ భార్యకి తెలిస్తే మాత్రం బాధ. కానీ చూసుకుంటున్నారు, చేసుకుంటున్నారు కాబట్టి కొంతమందికి తెలియకపోవచ్చు, కొంతమంది తెలిసినా కూడా ఏమీ చేయలేక మనల్ని చూసుకుంటున్నారు కదా అని చెప్పి మనసులో బాధపడతా నలిగిపోతా బ్రతికే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఎందుకంటే చాలా రకరకాలుగా ఉంటారనమాట. ఇలాగా దేశం మీద మనం చూసుకున్నట్లయితే ఎన్నో రకాలైనటువంటి సంసారాల్లో ఒడిదుడుకులు అనేవి ఆడవాళ్ళు ఇట్లా గుప్పిట్లో పెట్టుకొని చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారని చెప్పుకోవచ్చు అనమాట. అలాగా ఈ kumbarasi వారి యొక్క జీవితంలో కూడా జరుగుతుంది. అలా ఇది ఎస్ అనేటటువంటి స్త్రీ పేరు అనే వ్యక్తితో మాత్రం పరిచయం అనేది జరుగుతుందన్నమాట. అయితే ఇది అందరికీ వర్తిస్తుందని కాదు, ఎందుకంటే kumbarasi వారిలో రకరకాల మంది ఉంటారు కాబట్టి అందరికీ ఇదే వర్తిస్తుందని కాదు. కానీ ఎక్కువ శాతం అయితే మాత్రం ఇదే జరుగుతుందన్నమాట. ఎందుకంటే మనం తెలుసుకున్న తర్వాతే కొంతమంది kumbarasi వ్యక్తుల గురించి తెలుసుకున్న తర్వాత ఈ వీడియో మీకు చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఎక్కువ శాతం అయితే ఇదే జరుగుతుంది. జరగని వాళ్ళు జరగలేదు ఇదంతా అని చెప్పి మీరు అనుకోవద్దు. కొంతమందికి జరగొచ్చు, ముందు ముందు జరగొచ్చు, కొంతమందికి జరిగి ఉండవచ్చు, కొంతమందికి జరగకపోవచ్చు. అట్లా కొంత కొంతమందికి మాత్రమే, అందరికీ అని కాదు. కొంతమంది ఎక్కువ అందరూ కూడా భార్య బిడ్డలతో సంతోషంగా ఉంటారు. ఎక్కడన్నా కొంతమందికి ఇలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరేంటంటే ఎక్కువగా ఎవరితో చనువును పెంచుకోమాకండి. ఎక్కువగా స్త్రీలతో, బయట స్త్రీలతో ఎక్కువగా మాట్లాడమాకండి. ఎందుకంటే న్యాయ అన్యాయాల సంగతి తీసి పక్కన పెడితే భార్యకి మాత్రం ఖచ్చితంగా అది గుండె కోతే అవుతుందన్నమాట. కాబట్టి అలాంటి పరిస్థితి అనేది రాకుండా చూసుకోండి. ఎవరి విషయాల్లో కూడా ఎక్కువగా వెళ్లకుండా మీ పనుల మీద, మీ కుటుంబం మీద, మీ భార్య పిల్లల మీద మీరు దృష్టి పెట్టుకుంటే ఇలాంటి అనుకోని బంధాలు అనేవి ముడిపడకుండా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఒకసారి ముడి వేసుకున్న తర్వాత విప్పుకోవటం అంటే చాలా కష్టం. కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి అన్నమాట. కాబట్టి kumbarasi వారి జీవితంలో అయితే మాత్రం జరిగేది ఇది. ఎస్ అనేటటువంటి స్త్రీ రాకతో ఉండే బంధం అయితే ఇదనమాట. ఆ స్త్రీ పూర్తిగా బయట స్త్రీ అనమాట. ఇలా కొంతమందికి జరుగుతుంది. అర్థమైంది కదండి ఏంటి అనేది. ఈ మూడు రోజుల్లో అయితే ఈ విషయాలు మీకు తెలుస్తాయి. ఈ మూడు రోజుల్లో అలాగే మీకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా చెప్పాను కదా. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి, అక్కడ దాకా తీసుకెళ్ళమాకండి. అంత మనసులు కంట్రోల్ దాటేదాకా ఎవరితో కూడా బంధాన్ని ముడి పెంచుకో ముడి వేసుకోవద్దు అనమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అర్థమైంది కదా. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయటం వలన ఇలాగా అంటే ఇంట్లో భార్యలతో కొంచెం ఇబ్బంది పెట్టేటటువంటి ఇలాంటి వాతావరణాన్ని తెలిసి తెలియని వయసుల్లో ఆకర్షితులయ్యి తెచ్చుకోకుండా ఉంటారన్నమాట. ఎందుకంటే ఇది కరెక్ట్ కాదు. వాళ్ళ పరంగా వాళ్ళ కరెక్ట్ అయినప్పటికీ కూడా ఒక సైడ్ నుంచి, మన కుటుంబం సైడ్ నుంచి చూసుకుంటే ఇది పెద్దగా కరెక్ట్ కాదు. కాబట్టి వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. కొంతమంది అన్నా తెలుసుకొని ఇలాంటి అడుగులు అనేవి ముందుకు వేయకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి ఒక లైక్ ఇచ్చి మీకు తెలిసిన మిత్రులు ఎవరైనా ఉంటే kumbarasi వారు వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.